అది త్రేతాయుగంలోని రామాయణ కాలం అనాది కాలం నుండి ధర్మరక్షణ కోసం భగవంతుడు ఎన్నో అవతారాలు తీసుకుంటాడు కానీ ఒక సమయంలో బ్రహ్మాండంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడుతుంది త్రేతాయుగంలో రావణుడు తపోబలంతో అంతులేని శక్తులు సంపాదిస్తాడు దేవతలను ఋషులను స్వయంగా ఇంద్రుణ్ణి కూడా భయపెట్టే స్థాయికి చేరుకుంటాడు దేవలోకంలో కలకలం ధర్మరక్షణకు మరో అవతారం అవసరమని భావించిన దేవతలు ఆ పరమశివుని శరణు కోరుతారు శివుని సన్నిధిలో వారు వినమ్రంగా నిలబడి ప్రభు రాక్షస బలాలు మాపై మేఘంలా ముసురుకుంటున్నాయి రావణుని అహంకారాన్ని అధిగమించగల శక్తి భూలోకానికి తక్షణం అవసరం అని వేడుకుంటారు శివుడు ధ్యానంలో మనోనేత్రంలో నిమగ్ను కొంతసేపటి తర్వాత కనులు తెరచి పలుకుతారు ఇంద్రాది దేవతలారా రామకార్య సిద్ధికి అవసరమైన శక్తి వాయువు ద్వారా భూలోకంలో త్వరలో అవతరిస్తుంది నా అంశ నా రుద్రశక్తి నా భక్తి అన్నీ కలిసి ఒక వానర రూపంలో అవతరించబోతోంది అంటాడు పరమశివుడు అలా హనుమ అవతారానికి సంకల్పం జరుగుతుంది ఇదే సమయంలో భూమిలో దూరంగా ఒక వన్య ప్రాంతంలో అంజనాదేవి అనే కన్య తీవ్ర తపస్సు చేస్తుంది ఆమెను చూస్తే ఎవరికైనా ఆశ్చర్యం ఆమె కళ్లల్లో లోతైన ధ్యాన శక్తి హృదయంలో దైవభక్తి అసలు ఆమె వానరులు కాదు ఒక దివ్యలోక నర్త జన్మలో ఒక తప్పిదం వల్ల వశిష్ట మహర్షి శాపమిస్తాడు శివాంశం నీ గర్భంలో అవతరించినప్పుడు మాత్రమే నీకు విముక్తి అన్నది ఆ శాపం అందుకే ఆమె ఆ పరమశివుడి కోసం ధ్యానంలో నిమగ్నమై ఉంది ఒకరోజు ఆమె తపస్సులో లేనమై ఉండగా శీతల పవనాలు వీస్తాయి వెంటనే గాలి రూపంలో వాయుదేవుడు ప్రత్యక్షమై పలుకుతాడు అంజనా నీ తపస్సు ఫలించింది శివుని అంశ నా ప్రాణశక్తి కలిసిన దివ్య సంతాన నీ గర్భంలో అవతరించబోతున్నాడు ఆతడు ధర్మ పరిరక్షకుడు అపార శక్తి సంపన్నుడు ఆ ఆవిర్భావం ఇక జరగను ఆ పలుకులతో ప్రసన్నాలవు ఆ వరప్రసాదం స్వీకరించేందుకు సంసిద్ధత వ్యక్తం చేస్తూ అదే సమయానికి దూరంగా అయోధ్యలో దశరథుడు పుత్రకామేష్టి యాగం చేస్తూ ఉండగా అగ్నిదేవుడు ఇచ్చిన దైవ పాయసం కొద్దిగా పక్షిపై పడిపోయి ఆ పక్షి అంజనాదేవికి ఆ దైవ పాయసాన్ని అందిస్తుంది ఆమె దానిని భక్తితో సేవించగా శివాంశం వాయుశక్తి దైవ పాయసం ఈ మూడు కలయికగా దివ్య జీవాత్మ భూలోకంలో ప్రవేశిస్తుంది కాలం గడుస్తోంది పౌర్ణమి నాడు అంజనాదేవి గర్భం ప్రకాశించి ఆ ప్రకాశమే రుద్రాంశం కొద్ది క్షణాల్లో పుట్టిన శిశువు చంద్ర రశ్మిలో గెలుస్తుంది అతని కన్నుల్లో అపార జ్ఞానం శరీరంలో అపార బలం హృదయంలో ఉప్పొంగే భక్తి వాయువు ఆతని శ్వాసలో మోగుతుంది శివుని తేజస్సు ఆతని ఉదుటిపై ఆ శిశువే ఆంజనేయుడు ఏడు లోకాల్లోనూ ఆంజనేయుడిని బాల రుద్రుడు అని పిలుస్తాడు ఆంజనేయుడు సీతారాముల దాసుని గారు మభక్తునిగా విజయ ప్రదాతగా రక్షకునిగా అత్యంత భక్తి శ్రద్ధలతో కొలువబడే దైవం ఆంజనేయుడు భజనంగ మారు ఆంజనేయ సూతుడు వంటి ఎన్నో నాన్నలతో ఆయనను ఆరాధిస్తారు